ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 20 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 13-14 వచనాలు. మృతుల పునరుత్థానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. రెండవ లేఖన భాగం లూకా సువార్త 24వ అధ్యాయం 34వ వచనం. ప్రభువు నిజముగా లేచి సీమోనునకు కనబడెనని చెప్పుకొనుచుండిరి. వ్యాఖ్యానాంశం క్రీస్తు పునరుత్థానం యొక్క ప్రాథమిక స్వభావం. వ్యాఖ్యానాంశం క్రీస్తు పునరుత్థానం యొక్క ప్రాథమిక స్వభావం. వ్యాఖ్యానం: క్రీస్తు మృతులలో నుండి లేచాడనేది విశ్వసించే హృదయానికి దేవుడు అందించిన గొప్ప వాస్తవం. దుష్టత్వం మీదకు వచ్చే దేవుని న్యాయమైన తీర్పును అనుభవించిన క్రీస్తునందు మనకు గొప్ప విజయం కలిగినదని పునరుత్థానం తెలియజేయుచున్నది. దేవుడు సార్వభౌమాధికారంతో కూడిన తన కృపతో మనుష్యుని ఎడల తన కార్యము జరిగించాడని కూడా తెలుపుచున్నది. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు దుష్టత్వం మీద నైతిక శక్తిని మనకు అనుగ్రహించుచున్నాడు. తిరిగి లేచిన క్రీస్తుతో విశ్వాసి ఈ పునరుత్థాన స్థితిలో బహిరంగముగా విజయోత్సవముతో సహవాసములోనికి ఇప్పుడునూ ఎల్లప్పుడూనూ చేర్చబడి ఉన్నాడు. కాబట్టి చనిపోయిన వారి పునరుత్థానం విషయంలో క్రైస్తవులలో సందేహాన్ని కలిగించి దానిని తిరస్కరించినట్లు చేయటానికి సాతానుడు చేసిన ప్రయత్నాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. క్రీస్తు కృప మహిమ యొక్క ముద్రగా ఆయన చేసిన అద్భుతాలకు, బోధించిన సత్యానికి ఆయన పునరుత్థానం చాలా ప్రాముఖ్యమైంది. సాతాను ఓడిపోయాడని, విమోచన అంగీకరించబడిందని, దేవుడు మహిమపరచబడ్డాడని ఇది రుజువుపరుచున్నది. క్రీస్తు మ్రానుపై తన శరీరంలో పాపమును, పాపములను భరించాడనే దానికి ఇది రుజువుగా ఉన్నది. నూతనమగు అంతరంగ జీవమునకు శక్తి ఇదే. మహామహిమ కలిగిన నిరీక్షణకు మూలము గురియు ఇదే. ఈ నిరీక్షణ కలిగి ఉండి క్రైస్తవులు మరియు సంఘము పరలోక స్థలములలో క్రీస్తుతో కూడా ఉండి ఆశీర్వదించబడాలని చూస్తున్నారు. క్రీస్తు ఇప్పటికే విశ్వాసి పక్షంగా దేవుని తీర్పును భరించాడు గనక ఇప్పుడు ఈ స్థితిని పొంది ఉన్నాము. త్వరలో ఇది ఒక స్పష్టమైన వాస్తవంగా ఉండబోచున్నది. విశ్వసించిన వారు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారు. సహోదరుడు డబ్ల్యూ. కెల్లీ. శుభములతో వందనాలు.